నాగలక్ష్మి నేరేడు జిల్లా సాయిబాబు పక్కన ఇల్లు మెయిన్ రోడ్డు మీద జాన్ ఫాడ్ బాయ్ వచ్చినాం జ్రాన్ఫాడ్ పోయి వచ్చి అక్కడ గేట్ దగ్గర దిగినాం గేటుకు లోనంగా లాకేసే ఉంది చిన్నది తీసుకొని ఇంటికి వద్దు అంటే దొంగలు కానీ అప్పుడు తెరవదే కానీ మామూలుగా చిన్నది తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఎక్కినాం ఎక్కినాక ఈ మెయిన్ డోర్ కి సారం తీసింది ఈ పక్కన వేసినా ఏంటని ఇటు చూసినాం ఇటు కూడా తీసే ఉంది వాళ్ళు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు బొమ్మలు అడుగుతుంది ఎవరు కావాలని మా ఆయన నుండి లంచోడకెవరను అనుకుంటా వాడు పది పల్లపీట గోడ దూకింది మా ఆయన మీద దూకింది గోడ గోడ దూకింది పలిపీట ఆయన నుంచి దూకి ఆయన గట్టిగా వచ్చి పట్టుకుంటూ నేను దొంగ దొంగ రంగానే ఒక ఐదు నిమిషాలు ఎవరు రాదు ఐదు నిమిషాల తర్వాత వెనక్కింటి పబ్బాయి ఇచ్చి ఇద్దరు కలిసి అసందరపట్టుకుంటూ ఇక్కడ మెయిన్ డోర్ లో ఇంక ఇద్దరున్నారు ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయారు బెండ్ వేసుకొని బయటకి వెళ్ళిపోయేది వెళ్ళిపోయాక మేము ఆడానికి వచ్చి వాళ్ళని పట్టుకొని చెట్టు పెట్టేసి పెట్టి పోలీసు రెండు రెండు మూడు ఇంగురాలుపోయినాయి చిన్న చిన్న చెడు అవి రెండు లేకుండా లేకుంటా ఎనభై వేల రూపాయలు కేసులు ఏం చెప్పిన వాళ్ళు ఏం చెప్పదు తీసుకొని తిరగదు ఇంకా చెట్టు బట్టేసి పెట్టిందాక పోలీసులు తీసుకొని తిరగచ్చు